చెట్టుని నాటాను. సో మనిషి వైపు పుట్టినాం, మనిషి వైపు చావాలి. సో మనిషి వైపు పుట్టినప్పుడు పంచభూతాల్లో మనం దేనికి ఒకదానికి కట్టుబడి ఎంతో కొంత హెల్ప్ అనేది చేయాలి. సో పచ్చని పొలం కాడికి వచ్చాను, నిన్ననే చేసినాం నాటు మొత్తం. ఓకే, ఇక్కడ ఐదు ఎకరాలు ఉంది మాకు. సో ఇక్కడ విషయం ఏంటిది అంటే, నేను చెట్టు నాటానండి, నాటాను, దాని చుట్టూ పెట్టాను. ఏం చెట్టు అంటే మన సపోర్ట్ చెట్టు పెట్టాను. ఈ పొడుగుతా రేపు వచ్చేసి పండ్ల చెట్లు ఒక పది పదిహేను పండ్ల చెట్లు ఆర్డర్ చేశాను ఆన్లైన్లో. ప్రతి పండ్ల చెట్టు కూడా పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తానండి రేపు. సో ఈరోజు నిన్న వర్షం కొట్టింది నాటు అయిపోయిన తర్వాత. సో ఒకటే ఒకటే విషయం చెప్తున్నాను, మన జీవితంలో అంటే మన జీవితంలో ఏది సాధించాము ఏది పోగొట్టుకున్నామో దానికంటే ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సమయంలో ఇట్లా చల్లగా వర్షం కొట్టి తెలిసిన తర్వాత ఆ పచ్చని ప్రకృతిలో అంటే కొద్దిగా చెట్లు చిక్కిన తర్వాత వచ్చే ఆ స్వచ్ఛమైన గాడుపు ఉంటుంది చూడండి, ఆ గాడుపు ఒక్కటి చాలు జీవితానికి. ప్రశాంతంగా అంటే ప్రశాంతంగా ఉన్నాం, ఇక ఏ డోకా లేదురా భయ్ అని అనుకోవడానికి సరిపోతుంది. సో ఈ వీడియో చేయడానికి ఇంకొక సెకండ్ ఇంటెన్షన్ ఏంటి అంటే, మనిషిపై పుట్టిన తర్వాత చాలా ఉన్నత శిఖరాలు ఎక్కుతూ ఉంటాం, step by step step by step చాలా ఎక్కుతూ ఉంటాం. బట్ నువ్వు ఎన్ని స్టెప్పులు ఎక్కినా కూడా పంచభూతాల్లో కలవాల్సిందే ఏదో ఒక రోజు. సో పంచభూతాల్లో కీలకమైనది ఏంటంటే గాలి, నిప్పు. సో ఈ రెండింటితోటి ఎప్పుడు చెలగాటం ఆడద్దు, వాటర్ తోటి కూడా. సో స్వచ్ఛమైన గాడుపు రావాలి అంటే ఏం కావాలంటే చెట్లు. చెట్ల పెంపకం అనేది చాలా ఇంపార్టెంట్. చెట్లను పెంచకుండా మనం ఎవ్వరము ఏమీ చేయలేం, ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. అయితే కొన్ని విషయాలను ఇక్కడ డిస్కషన్ చేస్తాను రేపటి నుండి. రోజు ఇదే చెట్టు కాడికి వచ్చి ఇక్కడనే కూర్చొని సో ట్రేడింగ్ రిలేటెడ్ కొన్ని కొన్ని విషయాలను డిస్కషన్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. సో భవిష్యత్ తరాల గురించి, భవిష్యత్ తరాల యొక్క మనుగడకు కావాల్సింది ఏంటంటే ఆక్సిజన్. మన అందరికీ తెలుసు, Aditya three sixty nine Balakrishna గారి సినిమా అందరం చూసి ఉంటాం. అలాంటి సిచ్యువేషన్ అనేది భవిష్యత్తులో రావచ్చు. ఎందుకంటే నేను చిన్నగా ఇక్కడ ఉన్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ చాలా చెట్లు ఉంటాయి, అన్నీ కొట్టేశారు మా వాళ్ళు, అది వేరే విషయం. ఈ వెనక బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్న వైర్లు ఉన్నాయి కదా, ఆ బ్యాక్గ్రౌండ్ పెద్ద లైన్ కాదు చిన్న లైన్ పోల్ కనబడుతుంది కదా, ఆ బ్యాక్గ్రౌండ్లో కనబడుతున్న వైర్ కాడ ఇక్కడ వచ్చి కూర్చో బురక పిట్టలు, చిన్న పిట్టలు ఉంటాయి కదా, పిచ్చుకలు, ఎట్లా అంటే అసలు వందల కొద్ది ఉండేది, వందల కొద్ది ఉండేది, తీగ దిగిపోతుందా అని. అప్పుడు మనకి చిన్నప్పుడు తెలియదు కదా, అవి ఉండే బరువు గింత, ఇంకా వంద పిచ్చుకలు ఉన్నా కూడా ఏం కాదు, ఆ బురక పిట్టలు ఉన్నా కూడా ఏం కాదు అనుకునేవాడిని. కానీ ఇప్పుడు చూద్దామంటే కూడా ఒక పిట్ట అనేది కనబడతలేదు, అంటే పిట్ట అనేది కనబడతలేదు. సో వెనక బ్యాక్గ్రౌండ్ అక్కడ కనబడుతుంది చూడండి చెట్లు, అది రోడ్డు. ఆ రోడ్డు కాడ పట్టుబట్టి మరి అంటే పట్టుబట్టి మరి తుమ్మ చెట్లు, వేప చెట్లు, ఈత చెట్లు, అదేవిధంగా ఖర్జూర పండ్ల చెట్లు, ఇలా కొన్ని చెట్లు పెట్టించాను మా వాళ్ళ చేత నేను పట్టుబట్టి. ఇప్పుడు ఈ పొడుగు ఉంది కదా, ఈ ఒడ్డు ఉంది కదా, మొన్న దట్ట కొట్టించాను. అంటే పైన సమ్మర్లో సమ్మర్లో దట్ట కొట్టించాను, వర్షాకాలం ఆగదని. ఈ దట్ట పొడుగుతా దాదాపుగా ఐదు ఎకరాల పొడుగుతుంటుంది. ఈ ఐదు ఎకరాల పొడుగుతా కూడా నేను ఏం చేస్తానంటే చెట్లు పెట్టేయడానికి ప్రయత్నం చేస్తాను. నా వంతుగా, ఏంటది నా వంతుగా ఈ భూమి మీదకి వచ్చాను, పంచభూతాల్లో ఉన్న గాలి నుండి ఎంతో కొంత శ్వాసిస్తున్నాను, విడుదల చేస్తున్నాను. ఆ శ్వాస స్వచ్ఛమైన శ్వాస రావాలంటే ఏం కావాలంటే తప్పనిసరిగా మంచి గాడుపు అనేది అవసరం. అంటే ఆరోగ్యం, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ ముందుగా తినడానికి తిండి ఉండాలి దాని లేదా విషయం పక్క పెట్టండి, తాగడానికి వాటర్ ఉందా లేవా అనే విషయాన్ని పక్కకు పెట్టండి. ఫస్ట్ కావాల్సింది గాడుపు, స్వచ్ఛమైన గాడుపు కావాలి. సో ఆ గాడుపు అనేది అంటే గాడుపు రావాలంటే మన వంతుగా మనం ఏం చేయాలి, కొన్ని చెట్లను నాటడానికి ప్రయత్నం చేయాలి. సో రేపు కూల్ వెదర్ అనేది ఇదే కూల్గా ఉండి ఇలాంటి అట్మాస్ఫియరే కనుక ఉంటే రేపు అద్భుతంగా అసలు ట్రేడింగ్లో ఎందుకు నష్టపోతున్నాం, ఏం పోతున్నాం అనేది ఇట్లనే లైవ్ పెట్టి చెప్పడానికి నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను. మరి నా లైఫ్ జర్నీ ఏంటి, నా ట్రేడింగ్ జర్నీ ఏంటి, ఇలా ప్రతి విషయానికి సంబంధించి రేపు డీటెయిల్డ్ వీడియోలో మాట్లాడుకుందాం. Thank you so much. ప్రకృతిని రక్షిద్దాం, భవిష్యత్ తరాలకే స్వచ్ఛమైన గాడుపును అందిద్దాం. Thank you so much everyone.